ఆజ్ఞలు రాశాడు. ఆజ్ఞలు నిర్గమకాండము 20 అధ్యాయంలో పలక మీద ఆజ్ఞలు రాస్తే ఆ పలకల మీద ఏముంటారంటే యెహోవా రోషము గలవాడు, యెహోవా రోషము గలవాడు, ఆయన ఆజ్ఞ ప్రకారం ఎవడైనాను జీవించకుంటే ద్వితీయోపదేశ గ్రంథంలో ఉంటుంది, ప్రతి ఒక్కడు శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడు అంటే ఈ శాపాలన్నీ తుడవడానికి మరొక పలక వచ్చిందండి. హల్లెలూయా. మరొక పలక ఎక్కడికి వచ్చింది? జెకర్యా చేతులకు వచ్చి ఏమంటున్నాడంటే ఆ పలక మీద యెహోవా కృపగలవాడు అని రాస్తున్నాడు. ఒక పలక మీద ఆజ్ఞ వచ్చింది, ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రం ఏమంటుంది? కంటికి కన్ను, పంటికి పన్ను. నువ్వు పన్నుడ బిక్తే నీ పన్నుడ బికాలి, నువ్వు కన్నుడ బిక్తే కన్నుడ బికాలి ఆ కాలంలో. కానీ ఈ కాలంలో ఏమంటుందంటే ఇదిగో యెహోవా కృపగలవాడు, ఇంకో పలక తీసుకురా, ఆ పలక మీద నీ పేరు రాసుకో. ఏం రాసుకుంటావు ఇది నానా? యెహోవా కృపగలవాడు, ఆ పేరును నేను పెట్టుకుంటాను. ఏ పేరును పెట్టుకుంటావు ఇది నానా? నీ పలక మీద ఏం పేరు పెట్టుకోవాలంటే నీ కూడా ఒక క్రొత్త పలక పట్టుకొచ్చుకొని ఆ ఆజ్ఞలను, ఆ ధర్మశాస్త్రాన్ని తీసివేసే ఒక దినం వచ్చింది. ఆ దినమే యోహానుకు పేరు పెట్టబడిన దినం. ఈ దినము యెహోవా కృపగలవాడు అనే దినం ప్రారంభించబడింది.